అపోస్తులుడైన పౌలు
అపోస్తులైన పౌలు
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
10వ అధ్యాయము
10వ అధ్యాయము
18వ వచనం నుండి
18వ వచనం నుండి
11వ అధ్యాయము
11వ అధ్యాయము
9వ వచనము వరకు.
9వ వచనం వరకు.
ప్రభువు మెచ్చుకునివాడే యోగ్యుడు,
ప్రభువు మెచ్చుకునివాడే యోగ్యుడు,
కానీ తన్ను తానే మెచ్చుకునివాడు యోగ్యుడు కాడు.
కానీ తన్ను తానే మెచ్చుకునివాడు యోగ్యుడు కాడు.
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
11వ అధ్యాయము
11వ అధ్యాయము.
కొంచెము అవివేకముగా నేను మాట్లాడినను
కొంచెము అవివేకముగా నేను మాట్లాడినను
మీరు సహింపవలెనని కోరుచున్నాను.
మీరు సహింపవలెనని కోరుచున్నాను.
నన్ను గూర్చి
నన్ను గూర్చి
మీరు ఎలాగైనను సహించుడి.
మీరు ఎలాగైనను సహించుడి.
దేవాశక్తితో మీ ఎడల
దేవాశక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను.
ఆసక్తి కలిగి ఉన్నాను. ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా
ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా
ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని
క్రీస్తుకు సమర్పింపవలెనని మిమ్మల్ని ప్రదానం చేసితిని గాని సర్పము తన కుయుక్తి చేత
మిమ్మును ప్రదానము చేసితిని గాని సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు
హవ్వను మోసపరిచినట్లు మీ మనసును చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి
మీ మనసులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి
పవిత్రత నుండి
ఎట్లయినను తొలగిపోవునేమో అని
ఎట్లయినను తొలగిపోనేమో అని భయపడుచున్నాను.
భయపడుచున్నాను. ఏలయనగా వచ్చినవాడైనను మేము ప్రకటింపని
ఎలయనగా వచ్చిన వాడైనను మేము ప్రకటింపని మరి ఒక యేసును ప్రకటించినను లేక మీరు పొందని మరి ఒక ఆత్మను మీరు పొందినను మీరు అంగీకరింపని మరి ఒక సువార్త
మరి ఒక యేసును ప్రకటించినను లేక మీరు పొందని మరి ఒక ఆత్మను మీరు పొందినను మీరు అంగీకరింపని మరి ఒక సువార్త మీరు అంగీకరించినను
మీరు అంగీకరించినను మీరు వానిని గురించి
మీరు వానిని గూర్చి సహించుట యుక్తమే.
సహించుట యుక్తమే.
నేనైతే మిక్కిలి శ్రేష్ఠులైన
నేనైతే మిక్కిలి శ్రేష్ఠులైన ఈ అపోస్తుల కంటే
ఈ అపోస్తుల కంటే లేస మాత్రమును తక్కువ వాడను కానని
లేస మాత్రము తక్కువ వాడను కానని తలకొంచుకొనుచున్నాను.
తలంచుకొనుచున్నాను. మాటల యందు నేను నేర్పు లేని వాడనైనను
మాటల యందు నేను నేర్పు లేని వాడినైనను జ్ఞానమందు నేర్పు లేని వాడిని కాను.
జ్ఞానమందు నేర్పు లేని వాడను కాను. ప్రతి సంగతిలోనూ
ప్రతి సంగతిలోనూ అందరి మధ్యను మీ నిమిత్తము మేము
అందరి మధ్యను మీ నిమిత్తము మేము ఆ జ్ఞానమును కనుపరిచి ఉన్నాము.
ఆ జ్ఞానమును కనపరిచి ఉన్నాము.
మిమ్మును హెచ్చింపవలెనని
మిమ్మల్ని హెచ్చింపవలెనని మీకు దేవుని సువార్తను
మీకు దేవుని సువార్తను ఉచితముగా ప్రకటించుచు
ఉచితముగా ప్రకటించుచు
నన్ను నేనే తగ్గించుకొనినందున
నన్ను నేనే తగ్గించుకునినందున పాపము చేసితినా?
పాపము చేసితినా? మీకు పరిచర్య చేయుటకై
మీకు పరిచర్య చేయుటకై
నేను ఇతర సంఘముల వలన
నేను ఇతర సంఘముల వలన
జీతము పుచ్చుకుని
జీతము పుచ్చుకుని
జీతం పుచ్చుకొని
వారి ధనము
వారి ధనము దొంగిలి
వారి ధనము
దొంగిలవాడినైతిని.
వారినైతిని.
దొంగని వాడినైతే.
మరియు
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 నేను మీ యొద్దనున్నప్పుడు
నేను మీ యొద్దనున్నప్పుడు
నేను మీ వద్దనున్నప్పుడు నాకు
నాకు అక్కర కలిగి ఉండగా
నాకు అక్కర కలిగి ఉండగా
అక్కడ కలిగి ఉండగా నేను ఎవరిని
నేను ఎవని మీదనూ భారము మోపలేదు.
నేను ఎవరి మీదనూ భారము మోపలేదు.
భారం
మాసిదోనియా నుండి సహోదరులు వచ్చి
మాసిదోనియా నుండి సహోదరులు వచ్చి
సహోదరులు వచ్చి
నా అక్కర తీర్చిరి.
నా అక్కర తీర్చిరి.
నాకు తెచ్చుడు.
ప్రతి విషయంలోనూ నేను మీకు
ప్రతి విషయంలోనూ నేను మీకు
నేను మీకు
భారముగా ఉండకుండా జాగ్రత్త పడితిని.
భారముగా ఉండకుండా జాగ్రత్త
ఇక
జాగ్రత్త పడుతుంది,
పడితిని.
ముందుకును జాగ్రత్త పడుదును.
ఇక ముందుకును జాగ్రత్త పడుతును.
ముందుకు జాగ్రత్త పడుతుంది.